Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇండియన్ హిస్టరీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్కి అలాగే స్టేట్ ఎగ్జామ్స్కి రెండింటికి ఉపయోగం అనమాట. మరి before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే మీకు కనుక పూర్తిగా హిస్టరీ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, దాని ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటుగా మీరు కనుక ఫుల్ ఫ్లెజ్డ్ కోర్సెస్ ఏమైనా కావాలనుకుంటే కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంటాయండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీన్లో జరిగినటువంటి సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరు అంట. పద్దెనిమిది వందల పదిహేడులో సిపాయిల తిరుగుబాటు జరిగిందండి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్లో జరిగినటువంటి సిపాయి రివోల్ట్ కంటే ముందు కొన్ని ప్రాంతాలు అంటే ప్రాంతీయంగా జరిగింది. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ మనకి నేషనల్ వైడ్గా జరిగిందనమాట. మరి ఫతే హైదర్, మౌల్వీ మహమ్మదుల్లా, బక్షీ జగబంధు విద్యాధర మహాపాత్ర అండ్ నానా సాహెబ్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి బక్షీ జగబంధు విద్యాధర మహాపాత్ర అనమాట. మరి ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీన్లో ఎక్కడ జరిగిందన్నమాట? మనకి ఒరిస్సాలోని పాయికా అనేటటువంటి ప్రాంతంలో జరిగిందండి. మరి ఎయిటీన్ not సిక్స్లో ఫస్ట్ మనకి వెల్లూరులో జరిగింది సిపాయిల తిరుగుబాటు అనేది. దానికైతే ఫతే హైదర్ అండి, ఈయన టిప్పు సుల్తాన్ కొడుకు అనమాట. ఇతనైతే నాయకత్వం వహించడం జరిగిందండి. మరి కాన్పూర్లో జరిగినటువంటి ఉద్యమానికైతే మనకి నానా సాహెబ్ అండి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్లో మనకి నాయకత్వం వహించారు. మరి మౌల్వీ మహమ్మదుల్లా ఎక్కడ నాయకత్వం వహించారో మీరు కనుక తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే, మరి చూద్దామండి. ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీన్లో ఒరిస్సాలో ఖుర్దాలో పాయక తిరుగుబాటు జరిగిందండి. సామాజిక, రాజకీయ, ఆర్థిక కారణాలతో జరిగినటువంటి తిరుగుబాటుకు బక్షి జగబంధు విద్యాధర మహాపాత్ర నాయకత్వం వహించారు. మరి పాయక తిరుగుబాటును బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన తొలి సైనిక తిరుగుబాటుగా గుర్తించాలని చెప్పేసి ఓకే ఒరిస్సాకు చెందినటువంటి కొంతమంది నాయకులు కేంద్ర ప్రభుత్వాన్ని కలవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సానుకూలంగా అయితే స్పందించడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ వస్తే మనం డిస్కస్ చేద్దాం. మరి సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. It is an eternal gloom for India అని దేన్ని ఉద్దేశించి ప్రముఖ బెంగాలీ కవి నవీన్ చంద్రసేన్ వర్ణించారంట. ఓకేనండి, ఎటర్నల్ గ్లూమ్ అంటే ఎప్పటికీ తీరనటువంటి ఒక లోటు లాంటిది, ఎప్పటికీ మాయన మచ్చ లాంటిది అన్నట్టు అనమాట. దీని మీనింగ్ అంటే ఒక సాడ్ నెరేషన్ అనమాట ఇది. మరి దేని గురించి చెప్పారు నవీన్ చంద్రసేన్ అంటే ప్లాసీ యుద్ధం, బక్సార్ యుద్ధం, అలహాబాద్ సంధి, జలియన్ వాలాబాగ్ ఉదంతం అండి. ఇది బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ గురించి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అనమాట. Seventeen hundred fifty seven June ఇరవై మూడవ తేదీన సిరాజుద్దౌలాని రాబర్ట్ క్లైవ్ అనేటటువంటి ఒక బెంగాల్ గవర్నర్ అనమాట, బ్రిటిష్కి చెందినటువంటి బెంగాల్ గవర్నర్ ఓడించాడు. సో ఇది foundation war for the British ruling in India అంటాం మనం. అట్ the same time ఏంటండి అంటే మనకి నవీన్ చంద్రసేన్ అనే బెంగాలీ కవి ఏం చెప్పాడంటే it is an eternal gloom for India అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. మరి సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్లో ప్లాసీ యుద్ధం జరిగితే సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్లో బక్సార్ యుద్ధం జరిగింది అక్టోబర్ ట్వంటీ సెకండ్న. బక్సార్ యుద్ధం తర్వాత అలహాబాద్ అగ్రిమెంట్ జరగడం, ఆ తర్వాత కాలంలో బ్రిటిష్ వాళ్ళు అనమాట ఈస్ట్ ఇండియా కంపెనీకి రూలింగ్ పవర్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సెవెంటీన్ సెవెంటీన్ త్రీ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ దాకా governor generals, eighteen fifty eight నుంచి eighteen nineteen hundred forty seven దాకా మనకి వైస్రాయ్స్ అయితే రూల్ చేయడం జరిగిందండి. అదంతా మనం నేషనల్ మూవ్మెంట్ పార్ట్లో డిస్కస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, చిట్టగాంగ్ ఆయుధ కర్మాగార దోపిడీకి ప్రధానకర్తగా ఎవరని చెప్తారంట. చిట్టగాంగ్ అంటే మనకి ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉంది ఇది. మరి అప్పట్లో చిట్టగాంగ్ ఎవరైతే బ్రిటిష్ వాళ్ళ యొక్క కర్మాగారాలు ఉంటాయో వాటిలో ఆయుధ కర్మాగార దోపిడీకి ప్రధాన కర్తగా ఎవరిని చెప్తారు చిట్టగాంగ్లో అంటే సూర్యసేను, జతిన్ ముఖర్జీ, వాసుదేవ్ బల్వంత్ ఫాట్కే అండ్ రామ్ ప్రసాద్ బిస్మిల్ అండి. సూర్యసేన్ అండి. సో రామ్ ప్రసాద్ బిస్మిల్ అంటే మనకి కాకోరి కాన్స్పిరసీ కేసులో వస్తారు. మరి ఇక్కడ నెక్స్ట్ తీసుకుంటే ఓకే, ఇతను ఒక ఉపాధ్యాయుడు, ఎవరు? సూర్యసేన్. ఇతన్ని మాస్టర్ అని పిలిచేవారు అనమాట. హెచ్ఎస్ఆర్ఏ అనుశీలన సమితిలో ఒక సభ్యుడు అనమాట. ఓకేనండి, హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్లో ఒక మెంబర్ ఇతను. నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్లో ఓకే చిట్టగాంగ్ రైల్వే స్టేషన్పై దాడి చేశాడు ఇతను. ఇతను ఇండియన్ రిపబ్లిక్ ఆర్మీని ఓకే ఏర్పాటు చేశారండి. నైన్టీన్ హండ్రెడ్ థర్టీలో ఏమైందంటే ఒకసారి చిట్టగాంగ్లో ఆయుధ కర్మాగారం బ్రిటిష్ అధికారుల క్లబ్పై అటాక్ చేస్తాడు ఇతను. ఆయుధ కర్మాగారంపై జాతీయ పతాకాన్ని ఎగరేస్తారు. సో చిట్టగాంగ్ ఆయుధ కర్మాగార దోపిడీ ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ హండ్రెడ్ థర్టీలో జరిగిందనమాట. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో కూడా ఒకసారి అటాక్ చేస్తారు ఇతను, బట్ నైన్టీన్ హండ్రెడ్ థర్టీ అనేది పాపులర్ అయిందండి. మరి దీన్నే చిట్టగాంగ్ కాన్స్పిరసీ కేసు అంటారనమాట. ఈ కుట్ర కేసులో సూర్యసేన్ నెక్స్ట్ తారకేశ్వరి అనే పర్సన్స్ అనమాట నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్లో ఉరి తీస్తారండి బ్రిటిష్ వాళ్ళు వీళ్ళని. వీరి యొక్క శవాలను కూడా బంగాళాఖాతంలో పడేశారనమాట. దిరి అనేటటువంటి నౌకల్లో తీసుకెళ్లి బంగాళాఖాతంలో వేసేస్తారనమాట. మరి సూర్యసేనకి సహాయం చేసినటువంటి విప్లవకారిని ఎవరంటే ప్రీతిలత వడ్డేకర్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈమె కూడాను. At the age of twenty one ఈమె చనిపోతారు, Pritilata Waddekar. Okay, so next question చూద్దామండి. భారతదేశంలో తొలి మహిళా విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించిన వారు ఎవరంట? ఫస్ట్ ఉమెన్ యూనివర్సిటీని ఎవరు స్టార్ట్ చేశారంట ఇండియాలో? Madan Mohan Malaviya, Annie Besant, D K Karve and Radhakant Dev అండి. మరి ఎవరండి స్టార్ట్ చేశారంటే డీకే కార్వే అండి. ఓకే, మనకి డీకే కార్వే గారు నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్లో మనకి మహిళా విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించారండి. డీకే కార్వే గారి స్పెషాలిటీ ఏంటంటే అత్యధిక వయసులో అంటే at the age of hundred అనమాట భారతరత్న అవార్డు పొందినటువంటి వ్యక్తి అనమాట. ఓకేనండి, అత్యధిక వయసులో భారతరత్న అవార్డు తీసుకున్నది ఎవరంటే మనకి డీకే కార్వే వస్తారండి. యంగెస్ట్ రిసిపెంట్ ఆఫ్ భారతరత్న అయితే మనకి సచిన్ టెండూల్కర్ వస్తారనమాట. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. మరి మదన్ మోహన్ మాలవీయ గారు ఏంటంటే మనకి బెనారస్ హిందూ యూనివర్సిటీని మనకి స్టార్ట్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. England's difficulty is India's opportunity అన్నది ఎవరంట? అంటే ఇంగ్లాండ్ ఎప్పుడైతే డిఫికల్టీలో ఉంటుందో అదే భారతీయులకు ఒక ఆపర్చునిటీ అని అన్నది ఎవరంట? జిడ్డు కృష్ణమూర్తి, గోపాలకృష్ణ గోఖలే, దాదాభాయ్ నౌరోజీ, అనిబిసెంట్ అండి. మరి ఎవరన్నారంటే మనకి అనిబిసెంట్ గారి యొక్క స్టేట్మెంట్ అనమాట. England's difficulty is India's opportunity అనేది ఎవరి స్టేట్మెంట్ అంటే మనకి అనిబిసెంట్ గారి స్టేట్మెంట్ అంటే అనిబిసెంట్ గారు ఇండియాకి ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో వచ్చారనమాట. మరి అలాగే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్లో జరిగినటువంటి హోమ్ రూల్ లీగ్ ఉద్యమంలో బాలగంగాధర్ తిలక్తో కలిపి పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ మనం తీసుకుంటే అనిబిసెంట్ గారి యొక్క శిష్యుడు ఎవరని అంటే లేదా దత్తపుత్రుడిగా ఎవరని చెప్తారంటే మనకి జిడ్డు కృష్ణమూర్తి గారిని చెప్తారు. జిడ్డు కృష్ణమూర్తి గారు వచ్చేసి at the feet of master అనేటటువంటి పుస్తకాన్ని రచించడం జరిగింది. ఈ డేటా అంతా నేను చెప్పాను ఆల్రెడీ డీటెయిల్డ్గా మీకు ఇండియన్ హిస్టరీలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో త్వరలో మీకు మోస్ట్లీ నాకు తెలిసి ఈ మంత్ ఎండ్లోనే మీకు హిస్టరీ త్రీ సిక్స్టీ పేరుతో topic wise M C Qs explanation start అవుతుంది. ఓకే, సో డెఫినెట్గా మీకు అది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే విధంగా కోర్స్ అయితే డిజైన్ చేస్తున్నాను నేను. మీకు సెప్టెంబర్ థర్టీయత్ లేదా ఫస్ట్ అక్టోబర్ స్టార్ట్ అవుతుంది, లేదంటే దసరా దశమి రోజు మనం ప్రారంభిద్దాం ఆ కోర్సుని. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి.
రైట్, మొదటి ఆంగ్లో సిక్ యుద్ధం ఏ ఒప్పందంతో ముగిసిందంట? ఓకేనండి, ఫస్ట్ ఆంగ్లో సిక్ బ్యాటిల్ అనేది ఏ యుద్ధంతో ముగిసిందంట? Amritsar agreement, Lahore agreement, Karachi agreement, Sutlej అండి. మరి ఏ అగ్రిమెంట్తో ముగిసిందంటే మొదటిది లాహోర్ సంధి అండి. ఓకేనండి, లాహోర్ అగ్రిమెంట్తో ముగిసిందనమాట. మరి లాహోర్ సంధి ఏంటండి అంటే మనకి అసలు actually first Anglo Sikh war వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ నుండి ఫార్టీ సిక్స్ దాకా జరిగిందనమాట. మరి ఆంగ్లో సిక్ యుద్ధాలు జరగడానికి గల ప్రధానమైన కారణం ఏంటండి అంటే ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ నైన్లో రంజిత్ సింగ్ మరణిస్తారండి. రంజిత్ సింగ్ ఏంటంటే మనకి వన్ ఐజీ అంటారు అంటారనమాట. మరి ఆ తర్వాత కాలంలో వచ్చిన రూలర్స్ అందరూ కూడా వీక్ పర్సన్స్ అనమాట. సో దీంతో అప్పటి గవర్నర్ జనరల్ అయినటువంటి హార్డింజ్ వన్ ఏం చేస్తాడంటే సిక్కుల మీద యుద్ధం ప్రకటిస్తాడండి. ఈ సిక్కుల మీద యుద్ధం ప్రకటించిన తర్వాత ఈ మొదటి ఆంగ్లో సిక్ యుద్ధంలో భాగంగా ఐదు యుద్ధాలు జరుగుతాయండి. అందులో మోస్ట్ పాపులర్ ఏంటంటే సోబ్రాన్ యుద్ధం అనమాట. దీన్ని తుపాకుల యుద్ధం అంటారండి. దీంట్లో కొన్ని వందల మంది సిక్కులను చంపేస్తారండి. దీంతో వాళ్ళు సరెండర్ అయిపోయి ఏం చేస్తారంటే లాహోర్లో ఒక ఒప్పందాన్ని చేసుకుంటారనమాట. ఈ లాహోర్ ఒప్పందానికి మళ్ళీ మరొక అగ్రిమెంట్ కూడా జరుగుతుంది. దీన్నే భైరవల్ అగ్రిమెంట్ అంటారండి. ఈ భైరవల్ అగ్రిమెంట్ ప్రకారం ఏంటండి అంటే ఎనిమిది మందితో కూడినటువంటి ఒక రీజనల్ కౌన్సిల్ని ఏర్పాటు చేస్తారు పంజాబ్ని రూల్ చేయడానికి. అలాగే లాహోర్ ఒప్పందం ప్రకారం ఏంటంటే అంటే one point five crores British వాళ్ళకి ఇస్తారు సిక్కులు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి కాశ్మీర్ ప్రాంతాన్ని కూడా ఇచ్చేస్తారు. ఎందుకంటే కాశ్మీర్ని అప్పట్లో రంజిత్ సింగ్ కొంతవరకు ఆక్యుపై చేస్తారంటే తర్వాత బ్రిటిష్ వాళ్ళు దీన్ని గులాబ్ సింగ్ అమ్మేస్తారు. మరి అలాగే మనకి ఏది కోహినూర్ డైమండ్ కూడా లాహోర్ అగ్రిమెంట్ ప్రకారం బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడాను మనకి ఇంపార్టెంట్ అండి, మనకి ఎగ్జామ్స్లో అడుగుతారు. ఈ హార్డింజ్ వన్ అనే గవర్నర్ జనరల్ ఏంటండి అంటే చూడండి ఇక్కడ హార్డింజ్ వన్ హార్డింజ్ టూ ఇద్దరు ఉంటారండి. Hardinge one governor general, Hardinge two వచ్చేసి వైస్రాయ్ అనమాట. హార్డింజ్ వన్ మొదట ఆంగ్లో సిక్ యుద్ధంతో పాటుగా ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్లో ఎవరైతే డేన్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళ యొక్క స్థావరాలు నూట ఇరవై లక్షలకు కొన్నటువంటి గవర్నర్ జనరల్ కూడా ఇతనే అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. యుద్ధం వ్యాపారం ఒకే చోట సహజీవనం చేయలేవు అని ఎవరన్నారంట? ఓకేనండి, ట్రేడ్ అండ్ అలాగే మనకు వచ్చేసి వార్, ఈ రెండు కూడా ఒకే దగ్గర ఉండలేవు అని చెప్పేసి ఎవరన్నారంటే William Hawkins, Thomas Roe, Henry Middleton and Hippen అండి. సో థామస్ రో అండి. సో థామస్ రో ఎవరండి అంటే మనకి సిక్స్టీన్ లెవెల్లో జహంగీర్ దగ్గరికి వస్తాడు యాక్చువల్లీ. ఎందుకంటే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి ఫస్ట్ వచ్చిన వ్యక్తి ఎవరంటే విలియం హాకిన్స్ అనమాట. తర్వాత వచ్చిన వ్యక్తి ఎవరంటే థామస్ రో అనమాట. సో ఇతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. ఎందుకంటే అప్పటికి పోర్చుగీస్ వాళ్ళు భారతదేశంలో ఉంటారు, వాళ్ళు మోనోపోలీ ట్రేడ్ని కంటిన్యూ చేస్తూ ఎవరిని భారతదేశంలోకి రానివ్వరు అనమాట. సో అలాంటి కండిషన్స్లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. ఓకేనండి, ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇండియన్ హిస్టరీ ఎంసీక్యూస్. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా సరే ఇండియన్ హిస్టరీని మీకు త్రీ సిక్స్టీ డిగ్రీ లెవెల్లో మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒక క్వశ్చన్ తీసుకొని దాన్ని మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలాగే మీకు ఏదైతే మన థీరీ క్లాసెస్ ఉన్నాయో ఆ థీరీ క్లాసెస్లో కూడా మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కంటెంట్ అయితే చెప్పడం జరిగిందనమాట. మెటీరియల్ టెస్ట్లు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో మీకు Balu IQ app link ఉంటుందండి. మీకు హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ కానీ ఒకటే ఇంటెన్సిటీతో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఎవరైనా ఎండోమెంట్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి ఫుల్ కోర్స్ ఉంది, గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతే లాంగ్ టర్మ్ కోర్స్ ఉంది. అక్టోబర్లో మీకు ఎన్ నెంబర్ ఆఫ్ కోర్సెస్ అయితే మీకు డిజైన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.